Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పక్కా పల్లెటూరు పద్ధతిలో నాటుకోడి కూరను ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. అండ్ ఇక్కడ నేను కేజీన్నర చికెన్తో చేస్తున్నాను అనమాట. బాగా ముక్క లోపల చక్కగా ఉడికి మసాలా కూడా చక్కగా పట్టి చాలా రుచిగా ఉంటుంది. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. అందుకోసం ఒక కేజీన్నర వరకు నాటుకోడి చికెన్ని తీసుకోండి. ఇది 2 కేజీల కోడి తీసుకున్నారనుకోండి, కేజీన్నర వరకు వస్తుందన్నమాట. సో వాళ్ళు శుభ్రంగా కాల్చిస్తారు. దాన్ని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి మరో 2-3 సార్లు బాగా కడుక్కోవాలన్నమాట. కొంచెం నీసు వాసన రాకోకుండా ఉంటుంది. నెక్స్ట్ అందులో నీళ్ళన్నీ కూడా తీసేసేసి ఓన్లీ చికెన్ని మాత్రమే ఒక గిన్నెలోకి వేసుకోండి. ముందుగా ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. వీటికి ఏంటంటే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటాయి. 5-6 స్పూన్లు వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. కాస్త ఘాటు తెలిస్తేనే మంచి రుచి వస్తుంది. సో ఇప్పుడు ఈ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేటట్లు ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత గిన్నె మీద మూతను పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. టైం లేకపోతే వెంటనే ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ కొంచెం ఆ ముక్కలకి ఉప్పు కారం పట్టిందంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. నెక్స్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 4 నుంచి 5 వరకు లవంగాలు, ఒక పెద్ద ముక్క చెక్క వేసుకోండి, 2 యాలకులు, 2 పెద్ద అల్లం ముక్కలను తీసుకుని వాటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక 30 వరకు వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోండి. అలాగే 2 పెద్ద ముక్కలు కొబ్బరి ముక్కలను తీసుకుని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకోండి. కొబ్బరి అండ్ గసగసాల వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట, చాలా రుచిగా ఉంటుంది. సో ఫస్ట్ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసి మిక్సీ జార్లో వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. సో మనకి మసాలా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకోండి. కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది. బాగా ముదిరిన కోడి అంటే 3-4 కేజీలు ఉంటుంది కదా బరువు, ఆ కోడి అయితే మీరు ముందే ఉడకపెట్టుకుని తర్వాత కర్రీ చేసుకోవాలి. కానీ ఇది అంత ముదురుగా లేదు, లేతదేనమాట. అందుకోసం నేను డైరెక్ట్గా చేసేస్తున్నాను. సో కుక్కర్లో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. కొంచెం పడుతుంది, స్కిన్ ఉంటుంది కాబట్టి మరీ అంత ఎక్కువేం పట్టదు. ఎక్కువ వేసుకున్నారంటే మళ్ళీ జిడ్డు జిడ్డు అయిపోతుంది అనమాట. అంటే నూనె ఎక్కువగా ఉంటుంది, గ్రీజీగా అనిపిస్తుంది. నూనె కాస్త వేడైన తర్వాత ఇందులో 4 లవంగాలు, ఒక చిన్న ముక్క చెక్క, 2 యాలకులు అండ్ ఒక 2 బిర్యానీ ఆకులను వేసుకుని కాస్త ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది ఎంత చక్కగా వేయించుకుంటారో కూర రుచి కూడా అంత బాగుంటుంది. ఈ మసాలా వేయించుకునేటప్పుడే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. సో ఈ విధంగా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న నాటుకోడిని వేసుకుని ఇందులోనే కొద్దిగా పుదీనా వేసుకోండి, బాగుంటుంది ఈ టైంలో వేసుకుంటే, లేదంటే నూనెలో కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి మీరు తినే ఘాటుకు తగ్గట్లుగా చీల్చుకుని వేసుకోండి. వేసి ఇదంతా బాగా కలిసేట్లు కలుపుకుని ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలాగే ఇలా ఒక 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళని పోసుకుని ఇలా మరొకసారి కలిపి కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని ఒక్క విజిల్ రానివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది హాఫ్ వరకు కుక్ అయి ఉంటుందన్నమాట ఒక విజిల్ వచ్చిన తర్వాత. సో మీరు చూస్తే మనకి నాటుకోడిలో నుంచి కూడా నీరు బాగా వచ్చి ఉంటుంది, కొంచెం థిక్గా ఉంటుందన్నమాట గ్రేవీ. సో మనకి ఇలా కాదు, కొంచెం పులుసు పులుసుగానే ఉండాలి. మెయిన్గా నాటుకోడికి స్కిన్ ఉంటుంది కాబట్టి ఇంత చిక్కగా పెట్టుకున్నారంటే రుచి కూడా అంత బాగుండదన్నమాట. ఇది ఎప్పుడు కొంచెం గ్రేవీ ఎక్కువగానే ఉండాలి, పలుచగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే జిడ్డుగా ఉంటుందన్నమాట. సో అందుకని ఒకసారి ఈ టైంలో మీరు ఉప్పు కారం చెక్ చేసుకోండి. అండ్ ఇందులోనే సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 నుంచి 3 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోండి. అది మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నీళ్లు పోసుకుని ఒకసారి కలుపుకుని ఒక ఉడికొచ్చిన తర్వాత ఆల్రెడీ నేను కూర కారం వాడాను కాబట్టి దానిలో ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉంటుంది, అందుకని కొద్దిగా మాత్రమే వేస్తున్నాను. మీరు నార్మల్ కారం వాడినట్లయితే ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ చూపించే చోట 1 టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసాను. లాస్ట్లో చికెన్ మసాలా వేసుకోండి, లేదంటే గరం మసాలా వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. వేసి ఒకసారి కలిపి కుక్కర్ మీద మూత పెట్టుకుని మరొక 2 విజిల్స్ రానివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. సో ఇలా 2 సార్లుగా పెట్టుకోవడం వల్ల ఒకటి ముక్క అనేది చాలా బాగా ఉడుకుతుందనమాట. మనకి ఉప్పు కారాలు కూడా ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాల్సినవి ఉంటే మధ్యలో అడ్జస్ట్ చేసుకోవడానికి వీలుంటుంది. సో చూడండి, ఉడికిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను, ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. సో అలా మీరు తీసుకున్నది కోడి అనేది కొంచెం ముదిరిదనుకోండి, మరొక 2 విజిల్స్ ఎక్స్ట్రా ఇచ్చుకుంటే సరిపోతుంది. చక్కగా ఉడికింది ముక్క కూడా, పైన కూడా ఆయిల్ ఎంత బాగా తేలిందో చూసారా. గ్రేవీ కూడా ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకోండి, ఎందుకంటే ఇది చల్లారే కొద్దీ చిక్కపడుతుంది అనమాట. ఈ కన్సిస్టెన్సీలోనే ఏముండదు, కొంచెం చిక్కగా అవుతుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని వేసి ఒకసారి కలుపుకుంటే ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్టీగా ఉండే natukodi kura రెడీ అయిపోయింది. సింపుల్ కదా చేయడం, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ తప్పకుండా ఈ కనుమ రోజుకైనా లేదంటే ఏదైనా స్పెషల్గా చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. అండ్ నాటుకోడి కూరను పులావ్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే వైట్ రైస్లోకి సర్వ్ చేసుకున్నా కూడా అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోను ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.